జై వాసవి మాతాకి. ఈ మోతి నగర్ బోరబండ వారి మిత్రుల సహకారంతో జై ఆర్యవైశ్య కార్యక్రమంలో అన్నదాన కార్యక్రమం, ఈ బియ్యము ఒక నిరుపేద కుటుంబానికి ప్రతి నెల ఒక 50 కేజీలు వాళ్ళకి సరిపడే రైసు సమకూరుస్తున్న మన మిత్రులందరికీ ఆ అమ్మవారి కృపా కటాక్షాలు ఎల్లవేళలా ప్రసాదించాలని ఆ అమ్మవారిని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సహృదయంతో దాతల సహకారంతో ఈ అన్నదాన కార్యక్రమాలు కానీ సేవా కార్యక్రమం ప్రతి కార్యక్రమానికి నేనున్నాను, మేమున్నాము, మనందరం ఉన్నాము అనే ఇన్స్పిరేషన్తో ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. ప్రతి ఒక్కరిలో బాధ్యతలు, ప్రతి ఒక్కరిలో అందరి సహకారం చాలా వెలగట్టలేని సహకారంతో జరుగుతున్నది. ప్రతి టైంకు వచ్చి సహాయ సహకారాలు అందిస్తున్నారు. ప్రతి ముఖ్యంగా ఏంటంటే పల్లవి క్యాటరింగ్ మా శివర్ణ స్వర్గీయ శివర్ణ వారి కుటుంబాలు ఈ అన్నదాన కార్యక్రమానికి చాలా సహాయ సహకారాలు అందిస్తున్నారు. వాళ్ళ కుటుంబానికి ఈ అమ్మవారు ఎల్లవేళ కృపా కటాక్షాలు ప్రసాదించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వాళ్ళ సహృదయంతో పల్లవి క్యాటరింగ్ మేము అడిగిన దానికంటే ఎక్కువ క్వాలిటీ కానీ క్వాంటిటీ కానీ ప్రతి విషయంలో ఇక్కడ మాకు సంతృప్తికరంగా చేస్తున్నందుకు పల్లవి క్యాటరింగ్ గారికి ప్రత్యేకంగా వాళ్ళ కుటుంబానికి నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు కార్యక్రమానికి ఒక నిరుపేద కుటుంబం వచ్చినది. వాళ్ళకు మన కార్యకర్తలు బియ్యం పథకానికి వాళ్ళకు సహాయ సహకారాలు అందిస్తున్నందుకు చాలా ధన్యవాదాలు. అమ్మ, మీ పేరు?
సత్యమ్మ.
సత్యమ్మ గారు.
ఇక్కడ అలీలకోట.
వాస్తవులు సత్యమ్మ గారికి వాళ్ళకు ఈ బియ్యం ఆర్థిక సాయం బియ్యము మన సరఫ్ శ్రీనివాస్ గారి చేతుల మీదుగా డిస్ట్రిబ్యూషన్ చేయాలని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్. జై వాసవి మాతాకి.
వాసవి మాతాకి జై. వాసవి మాతాకి జై. అన్నపూర్ణ మాతాకి జై. అన్నపూర్ణ మాతాకి జై. అన్నపూర్ణ మాతాకి జై. మనం గత 15 నెలలుగా జై ఆర్యవైశ్య సేవా సమితి ఆధ్వర్యంలో మోతీనగర్ చౌరస్తాలో అన్నదాన వితరణ కార్యక్రమాన్ని చేపడుతూ ఉన్నాము. ప్రతి అమావాస్య రోజు ఈ కార్యక్రమాన్ని మనం చేస్తూ ఉన్నాము. దీనికి సంబంధించి మన ఫ్రెండ్స్ అందరూ కొంతమంది గ్రూప్గా ఏర్పడి దాతలు కాంట్రిబ్యూట్ చేసి ఈ ప్రోగ్రామ్ని ముందుకు తీసుకొని వస్తూ ఉన్నాము. సో మేము ఇంకోటి ఏం కోరుతున్నామంటే ప్రతి ఈ ప్రోగ్రాంలో ప్రతి ఒక్కరు కూడా పాల్గొనాల్సిందిగా మరి ముఖ్యంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. ఎందుకు అంటే మనం ఇక్కడ గమనించాల్సిన ఒక మూడు ముఖ్యమైన విషయాలు. ఒకటి ఏంటంటే ఈ రోజు మనం ఏదైతే శ్రమ చేస్తామో అది మనకు రేపటి నాడు ఫలితాలు అందిస్తుంది. ఎట్లా అంటే ఇప్పుడు ఈ రోజు మనం మామిడి విత్తనం నాటుతున్నాం అనుకో, ఎప్పుడో ఎవరికో ఒకరికి అది మన పూర్వీకులకు కానీ మన ముందు తరాల వాళ్ళకి కానీ ఎవరికో ఒకరికి కానీ అది పంట వచ్చినప్పుడు అది ఫలితాలు అందిస్తుంది. అదేవిధంగా ఇటువంటి సత్కార్యక్రమాలు మనం చేస్తూ ఉంటే మన భావి తరాలకు కానీ మనతో ఇవి చూసి అబ్జర్వ్ చేసే వాళ్ళకి కానీ ఇవి మంచి ఫలితాలను అందిస్తూ ఉంది.
సరే, ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు మనం ఎన్ని చేసినా కానీ, ఎన్ని దానాలకు వెళ్ళా కానీ అన్నదానాన్ని ఒక ఉత్తమమైన కార్యక్రమంగా మన పూర్వీకులు మనకు చెప్పినారు. ఎందుకనంటే ఎన్ని ఇచ్చినా ఎవరికి ఎక్కడెక్కడ సంతృప్తి కానీ తృప్తి కానీ ఉండదు. సో ఒకటి అన్నాన్ని మాత్రం మనం పెట్టినప్పుడు, కడుపు నిండా పెట్టినప్పుడు మాత్రమే తను అన్నదాత సుఖీభవ అనే ఒక మనస్ఫూర్తిగా దీవెనలు అందిస్తాడు. సో అటువంటి దీవెనలు మనకు శ్రీరామ రక్ష అవుతుంది అనమాట. సో అలాగే ఇప్పుడు ఇంకొకటి గమనించాల్సింది ఏంటంటే ప్రార్థించే పెదవుల కన్నా సహాయం చేసే చేతులు మిన్న. సో మనం ఇటువంటి కార్యక్రమాన్ని ఇంకా ఎక్కువగా ప్రోత్సహించి పాల్గొనవలసి ఉంది అనమాట. సో ఎప్పుడైతే మనం దేవుని ప్రార్థన చేస్తూ ఉంటామో అటువంటి కార్యక్రమాల్లో కూడా మనకు ఎన్నో పుణ్యాలు, మంచి కార్యక్రమాల ద్వారా మనకి ఎటువంటి సంపదలు కలిగిన అన్ని కలుగుతూ ఉంటాయి. సో ఎప్పుడైతే ఇది సహాయ కార్యక్రమాలు అందిస్తామో శారీరకంగా మనము ధనము ఖర్చు చేసి ఎవరికైతే పేదలకైనా కానీ సరే, ఎవరికైనా నిర్భాగ్యులకు కానీ మనం ఏదైతే సహాయం చేస్తామో దాని ఫలితము ద్విగుణీకృతం అవుతుంది. సో అదేవిధంగా ఇది అమావాస్య రోజు ఒక పవిత్రమైన రోజు. మనకి ఎవరికి మన పెద్దలకి కానీ ఇటువంటి వాళ్ళకి అటువంటి పెద్దవాళ్ళకి కానీ మనం వాళ్ళని స్మరణ చేసుకుంటూ ఈ కార్యక్రమాలు చేస్తూ ఉంటే దాంట్లో కూడా మనకు ఫలితాలు అధికంగా వస్తాయి. సో ఇది చూస్తే ఏంటంటే ఇప్పుడు మనము ఈ కార్యక్రమాన్ని మన ముందు తరాలు చేసింది మనం అబ్జర్వ్ చేసినాము, అది ఎక్కడో మన మనసులో నాటుకొని మనం ఈ కార్యక్రమాన్ని తీసుకొచ్చినాము. అదేవిధంగా ఇది చూస్తున్నటువంటి నేటి యూత్ కానీ ఇంకా ఎటువంటి పబ్లిక్ అయినా కానీ ఎవరైతే చూస్తారో ఓహో, ఇది ఒక మంచి కార్యక్రమాన్ని వీలైనప్పుడు మేము కూడా చేయాలని ఒక మంచి ఆలోచన వస్తూ ఉంది. సో ఇంకా ఎక్కువగా ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా ముందుకు తీసుకెళ్లాల్సిందిగా కోరుతూ ఉన్నాను. వాసవి మాతాకి జై! వాసవి మాతాకి జై! వాసవి మాతాకి జై! ఇంకొక ముఖ్య విషయము, ఇది మనకు మన వారు ముఖ్యంగా మనము వాళ్ళని అంటే మనం ఇచ్చే విత్తము చాలా తక్కువ, వాళ్ళు కూడా ఒక సామాజిక బాధ్యతగా తమ వంతు సేవగా వాళ్ళు భావించి పల్లవి కాటరర్స్ వాళ్ళు కూడా మేము ఇచ్చే చిన్న అమౌంట్ కూడా ప్రతి ఒక్క దగ్గర దగ్గర 800 నుంచి 900 మందికి అన్నం కడుపు నిండా సరిపోయేటప్పుడు ప్రతి ఒక్క పదార్థాన్ని వాళ్ళు పంపిస్తున్నారు. సో ఈ దీనికి గాను వాళ్ళని కూడా మేము మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాము. వాసవి మాతాకి.
కన్యక పార్వతిలే ఇలా చేరెను హైమవతి. కోరికలే తీరునులే కరుణామయి వాసవి.
కన్యక పార్వతిలే ఇలా చేరెను హైమవతి, కోరికలే తీరెనులే కరుణామయి వాసవి. ఆ తల్లి కరుణకు సాటేది ఆ పాదం చేరండి, ఆ తల్లి కరుణకు సాటేది ఆ పాదం చేరండి. కొలిచిన వారే ధన్యులట ఈ మాట నిజమండి. కన్యక పార్వతిలే ఇలా చేరెను హైమవతి, కోరికలే తీరునులే కరుణామయి వాసవి. అమ్మా అమ్మా మునులు తెలుపగా కుసుమ శ్రేష్ఠుడు పుత్రకామేష్టి జరిపించే తల్లి శార్వాణి దయతో అతనికి కన్యక కలిగెనయా. శివుడే కరుణతో వైశ్యకులముకు వరాలిచ్చి దీవించెనయా. ప్రతి వైశ్యుడిలో కార్యదక్షత ఆ శివ కరుణేగా. హొయలను చిందే వాసవి సొగసు రాజుల మోహము కలిగించే కాముకుడైన రాజే నగరిలో బీభత్సము సృష్టించెనులే. శ్రీవాసవి కన్నుల జ్వాలలకు రాజ్యమే బూడిదాయే. శ్రీవాసవి కన్నుల జ్వాలలకు రాజ్యమే బూడిదాయే. దైవ నిర్ణయమేనంట కన్యకాగ్ని ప్రవేశం, శ్రీవాసవి కన్యక పరమేశ్వరిగా వెలసి కీర్తి పొందే కన్యక పార్వతిలే ఇలా చేరెను హైమవతి, కోరికలే తీరునులే కరుణామయి వాసవి.
ప్రతిపురమందు వాసవి కోవెల అలరించును నిత్యం. పిల్లలు పెద్దలు కొలిచే తల్లి ఆ పదమే సత్యం. వైశ్యకులమును ఉద్ధరించి ఆ దేవి ఇలలు విలసిల్లెనులే. నమ్మిన వారిని కాపాడే ఆ దేవత మన కుల దేవతలే. వాణి లక్ష్మి పరమేశ్వరి ఒకరే కన్యకాంబ అదిగో. గుడిదరి చేరిన కరుణించునులే కులవర్ధిని అదిగో. విశ్వరూపిణి కరుణే చూపును పదము చేరవయ్యా. ఆ విశ్వరూపిణి కరుణే చూపును పదము చేరవయ్యా. శ్రీవాసవి చరితం రమ్యం దివ్యం అందించును మోక్షం. శ్రీవాసవి కన్యక పరమేశ్వరి విశ్వమాత కదరా కన్యక పార్వతిలే ఇలా చేరెను హైమవతి. కోరికలే తీరునులే కరుణామయి వాసవి. కన్యక పార్వతిలే ఇలా చేరెను హైమవతి. కోరికలే తీరునులే కరుణామయి వాసవి. ఆ తల్లి కరుణకు సాటేది ఆ పాదం చేరండి. ఆ తల్లి కరుణకు సాటేది ఆ పాదం చేరండి. కొలిచిన వారే ధన్యులట ఈ మాట నిజమండి. కన్యక పార్వతిలే ఇలా చేరెను హైమవతి. కోరికలే తీరునులే కరుణామయి వాసవి. కన్యక పార్వతిలే ఇలా చేరెను హైమవతి. కోరికలే తీరునులే కరుణామయి వాసవి.
నమో వైశ్యతేజ కన్యకాంబా, నమో దివ్యనేత్రి చారుశీల. నమో వైశ్యతేజ కన్యకాంబా, నమో దివ్యనేత్రి చారుశీల. మాం పాహి మహిమల తల్లి, మాం పాహి మహిమల తల్లి, పెనుకొండ వాసిని కన్యకా.
నమో కన్యకాంబ, నమో లోకపాల, నమో సౌమ్య రూప.
కుసుమ శ్రేష్ఠి వంశదీపికా, పాపహరిణి పావన చరిత. కుసుమ శ్రేష్ఠి వంశదీపికా, పాపహరిణి పావన చరిత. గాయత్రీ ఈశ్వరి దేవి, శుభద వరద దేవి శ్రీవాసవి.
నమో కన్యకాంబ, నమో లోకపాల, నమో సౌమ్య రూప.
విరూపాక్ష సోదరి గౌరీ, మాతంగి కుసుమాలయ భూషణ. విరూపాక్ష సోదరి గౌరీ, మాతంగి కుసుమాలయ భూషణ. కుసుమాంబ కుమారి దేవి, భువనేశ్వరి సౌమ్య రూపిణి.
నమో కన్యకాంబ, నమో లోకపాల, నమో సౌమ్య రూప.
ఆత్మజ్ఞాన బోధిని తల్లి, జగాలెల్లగాచే జగదీశ్వరి. ఆత్మజ్ఞాన బోధిని తల్లి, జగాలెల్లగాచే జగదీశ్వరి. సర్వతత్వరూపిణి అమ్మా, పెనుగొండ కీర్తికారిణి. దివ్యవాణి భువిపాలరాణి జగదేక సుందరి మాతంగి, విశ్వనేత్రి వరదాయి ధాత్రి గాయత్రి దేవివే మా తల్లి. ఆదిశక్తి కలిగించు ముక్తి ఓం శక్తి కన్యక మాంపాహి. కామహరిణి శుభ దివ్య చరణి ఇల ముక్తికారిణి ఓ దేవి. వైశ్యవంశకుల చంద్రతేజ మాతంగి పార్వతీ మా తల్లి. వైశ్యవంశకుల చంద్రతేజ మాతంగి పార్వతీ మా తల్లి. కన్యకాంబా కన్యకాంబా.